హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విక్రమ్ అలా చెప్పగానే మీరా నేను రామ్ అయినా కాకపోయినా నీకు అల్లుడినే, అది మర్చిపోకు అనగానే, ఆహా అలాగా, ఇంకెక్కడికి అల్లుడు, నా కూతురికి అర్థమైంది నువ్వు క్రిమినల్వి అని, అందుకే నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయింది అంటూ వెట్కారంగా నవ్వాడు. అది విని వీరాకి సంఖ్య తిరిగింది. నోరు అదుపులో పెట్టుకో అంటూ వేలు చూపించాడు. అది చూడగానే సుచిత్ర ఇంకా ఆగలేక పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి నాన్న ఏమైంది అని అడిగింది కంగారుగా. విక్రమ్ ఏం లేదు సుచి, నువ్వు కంగారు పడకు, వాడు నేను ఏదో సరదాగా అంటూ నవ్వాడు. సుచిత్ర మరి వీడు ఏంటి కోపంగా ఉన్నాడు అని అడిగింది వీరా వైపు చూస్తూ. ఓ అదే విషి గురించి అడిగా, అందుకే ఫీల్ అవుతున్నాడు అన్నాడు. వీరాకి విక్రమ్ గేమ్ ఆడుతున్నాడని అర్థమైంది. మామూలుగా అయితే విమ్ము అంకుల్కి చుక్కలు చూపించేవాడు, కానీ ఇప్పుడు కాదు టైం రాని అనుకున్నాడు. విక్రమ్ వీరా చుట్టూ చేతులేసి రానాతో కారు వరకు అంటూ తీసుకెళ్లాడు. ఏంటి సైలెంట్ అయ్యావు? చూడు నాకు నువ్వు ఎప్పటికీ శత్రువే, నువ్వు మాఫియా డాన్వి, నాకు ఎప్పటికీ అల్లుడివి కాదు కదా, మేనల్లుడివి కూడా కాదు అంటూ డోర్ తీసి కారెక్కాడు. వీరా చిటికేసి విండో దగ్గరకు వచ్చి ఏంటి కొత్తగా నాటకాలు ఆడుతున్నావు, ఇంట్లో వాళ్ళకి భయపడే కదా, ఓకే అలాగే, కానీ ఇప్పుడేంటైతే నువ్వు ఒప్పుకోనంటావు అంతేగా, ఒప్పుకోకు నాకు పైసా నష్టం లేదు. ఇకపోతే నేను ఏదో నీ తొక్కలో ప్రాపర్టీస్ గురించి వచ్చాననుకుంటే మాత్రం నీకన్నా వేస్ట్ ఎక్కడా ఉండదు అన్నాడు సీరియస్గా. ఛ నిజమా, నేను నమ్మను అన్నాడు విక్రమ్ కోపంగా. నువ్వు మిన్ను ఐలాండ్ పేరు విన్నావా అని అడిగాడు వీరా హ్యాండ్స్ మడుస్తూ. ఏ కొంటావా ఏంటి కొంపదీసి అంటూ వెట్కారంగా నవ్వాడు విమ్ము అంకుల్. అంటే ఆల్రెడీ అది నా భార్య అదే నీ కూతురి పేరు మీద ఈ మధ్యనే రిజిస్టర్ అయింది, ఇంకా కొనడం ఎందుకులే అంటూ కళ్ళెగరేశాడు. అది విని విమ్ము అంకుల్ షాక్ అయ్యాడు. వీరా కారులోకి వంగి కార్ స్టార్ట్ చేసి ఇంకా పో, ఇవాల్టి ఈ షాక్ వల్ల చాలులే, నెక్స్ట్ నా కూతురు పుడుతుంది, తన బ ఫస్ట్ బర్త్డేకి బుర్జ్ ఖలీఫాలో ఓ రెండు ఫ్లోర్ కొనేస్తా అంటూ తీరిగ్గా షాక్ అవుదువు, ఇంకా వెళ్ళు అన్నాడు. అలా విమ్ము అంకుల్ షాక్లోనే వెళ్ళాడు. What మిన్ను ఐలాండ్ కొన్నావా అని వెనక్కి వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. సిద్ధు ఆశ్చర్యంగా కమ్ షాక్తో తన్నే చూస్తూ ఒక చేత్తో నోరు మూసుకొని రెండో చేత్తో నెత్తిన వేసుకున్నాడు. ఓ వినేశావా కొన్నాను కానీ నాకు ఒక డౌట్ వచ్చింది ఇటురా అంటూ తన చెవిలో ఏదో చెప్పాడు. అది విని సిద్ధు రేయ్ నువ్వు నిజంగా సూపర్ రా ఇంక నాకు వదిలేయ్ అన్నాడు నవ్వుతూ. ఆ తర్వాత వీర కాసేపు కూర్చొని కాలికి ఆపరేషన్ మొదలవుతుంది నేను వెళ్ళాలి అంటూ లేచాడు. సురేంద్ర పద నేను వస్తా అన్నాడు. సుచిత్ర ఏదో చెప్పేలోపు సిద్ధు మమ్మీ ప్లీజ్ అదేమీ ఫంక్షన్ హాల్ కాదు ఫ్యామిలీ అంతా ఫాలో మని వెళ్ళటానికి. నువ్వు వీడి కోసం లంచ్ రెడీ చేయి నేను డాడీ తనతో వెళ్తాం సరేనా అన్నాడు. సుచిత్ర రామ్ నీకు ఇష్టమైన ఐటమ్స్ ఏంటి అని అడిగాడు ఆప్యాయంగా. అడిగింది ఆప్యాయంగా. సిద్ధు వీడికి నాన్ వెజ్ అంటే పిచ్చి ఇష్టం. ఇంకా ఏం చెప్తావో అంతా నీ నీ కష్టం. ఇంకా ఏం చేస్తావో అంతా నీ కష్టం అంటూ రారా అని వీరా వైపు చూశాడు. ముగ్గురు వెళ్ళిపోయారు. విమ్ము అంకుల్ ఆఫీస్లో సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అసలు ఏం జరుగుతోంది? వీడేంటి మిన్ను ఐలాండ్ కొనడమేంటి? మైండ్ బ్లాక్ అవుతుంది అనుకుంటూ తల విదిలించింది. అసలు విశిష్ట ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అనుకుంటూ గౌతమికి కాల్ చేశాడు. గౌతమి లిఫ్ట్ చేయగానే నీకు విశిష్ట కాల్ చేసిన నెంబర్ చెప్పు అన్నాడు. గౌతమి అలాగే అండి అంటూ నెంబర్ చెప్పింది. విము అంకుల్ ఫోన్ కట్ చేసి వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఛా అనుకుంటూ గౌతమికి కాల్ చేసి నీకు విశిష్ట ఎప్పుడు కాల్ చేసినా నాకు కాన్ఫరెన్స్ కలుపు ఓకేనా అన్నాడు. అంటే మీరు ఇంట్లో ఉన్నా కూడా కాన్ఫరెన్స్ కలపాలా అని అడిగింది అమాయకంగా. ఏంటి సెటైరా అని అడిగింది సీరియస్గా. లేదండి మీరే కదా ఎప్పుడైనా అని అడిగారు అందుకే అంటూ ఆగింది. ఈ తెలివితేటలు ఏం తక్కువ లేదు అంటూ ఫోన్ పెట్టేశాడు. కాలికి ఆపరేషన్ సక్సెస్ అయి డిశ్చార్జ్ కూడా చేశారు. వారం రోజులు గడిచాయి. రోజు విశిష్ట వీరాకి ఫోన్ చేసి ఏం డిసైడ్ చేసుకున్నావు అని అడగటం, డాన్ బాబు ముందు నువ్వు రా జాను అని బతిమిలాడటం, తను మారేది లేదని స్పష్టం చేయటం, విశిష్ట ఫోన్ పెట్టేయటం, వీరా సిద్ధు హోటల్ రూమ్ తీసుకొని ఉండటం జరిగాయి. వీరాకి వీసా రెడీ అయ్యిందని మెసేజ్ వచ్చింది. విశిష్ట స్నానం చేసి తల తుడుచుకుంటూ రోడ్డు వైపు చూస్తుంది. అంతే మనసు ఉప్పొంగి పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్ని ఆనుకుని తన్నే చూస్తున్న వీరాని హగ్ చేసుకుని ఏడ్చేసింది. వీరా రా నాతో అంటూ కార్ డోర్ తీశాడు. ఊహుం అంటూ తల అడ్డంగా ఊపింది. వీరా జాను సహనానికి ఒక హద్దు ఉంటుంది. వారం రోజులు దాటింది. నేను నేనెంత నరకం అనుభవించానో నువ్వు అంతే అనుభవించావు. మనం ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేం అవునా కాదా అని అడిగాడు తల కళ్ళల్లో చూ తల కళ్ళల్లోకి చూస్తూ.
విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ అంటూ తల ఊపింది. అయితే పద అంటూ తన్ని బలవంతంగా కారెక్కించాడు విశిష్ట. అదే చెప్తున్నా, నీకంటే నేను ఎక్కువ బాధపడ్డాను, అందుకే అవన్నీ వదిలేయమంటున్నా అంటూ వీరా చేయి పట్టుకుంది. వీరా తన మొహమంతా ముద్దులు పెడుతూ I love you Janu, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ హగ్ చేసుకున్నాడు. విశిష్ట అయితే మాఫియా వదిలేయ్, లేకపోతే నన్ను అయినా వదిలేయ్ అంటూ ఎంతో కష్టం చెప్పి కారు దిగింది. వీరా కూడా వెంటనే దిగి జాను, నిన్ను నాతో తీసుకెళ్ళడం నాకు నిమిషాల్లో పని, ఆ సంగతి నీకు తెలుసు అన్నాడు సీరియస్గా. తెలుసు, బాగా తెలుసు, కానీ నీకే తెలియడం లేదు. ఇవాళ కాళీ అన్న నీ బెస్ట్ ఫ్రెండ్ అని తెలిసి చంపడానికి వెనుకాడలేదు. రేపు మన ఫ్యామిలీలో ఎవరికైనా అలా జరిగితే నేను తట్టుకోలేను, ముఖ్యంగా నీకు అన్నది తన వైపు చూస్తూ. వీరా కోపంతో చేయిని కారు కేసి కొట్టుకుని, ఏయ్ మెంటల్, ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను ఉండగా మీ ఎవరి మీద చేయి వేయనివ్వను, నాకు ఏమీ కాదు అన్నాడు. విశిష్ట తన వైపు వచ్చి చేయి పట్టుకుని ప్లీజ్ నిన్ను హర్ట్ చేసుకోకు అన్నది బాధగా. నీ మాటల కంటే ఇలా నా నుంచి దూరంగా రావటం కంటే ఇంకా నిన్ను అంటూ విశిష్ట గుండెల మీద చేయి పెట్టి వదిలేయమని అంటున్నావు చూసావా, వీటికంటే ఇవేమీ పెద్ద బాధలు కాదు అంటూ తన వైపు చూశాడు. వీరా కళ్ళల్లో బాధ, అంతకు మించిన ప్రేమ కనపడుతున్నాయి. విశిష్టకి మనసంతా అదోలా అయిపోయింది. తన డాన్ తన కోసం అంతలా మా మారిపోతుంటే తన ప్రేమకి చలించిపోతుంది. కానీ ఒక పక్క కాళీకి జరిగినట్లు తన డాన్కే జరిగితే ఆ ఊహ కూడా తను భరించలేక ఎలాగైనా తన్ని కాపాడుకోవాలి. వీరా బాధపడినా సరే తప్పదు, మా కోసం, మా ఇద్దరి ప్రేమ కోసం అనుకుంటూ కళ్ళు తుడుచుకుంది. సరే పద వస్తా, కానీ నీతో మాత్రం మాట్లాడను అంటూ కారెక్కింది. వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. ఛ అనుకుంటూ కార్ డోర్ గట్టిగా వేసి కార్ స్టార్ట్ చేశారు. దారిలో ఇద్దరు మాట్లాడుకోలేదు. ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నారు. విశిష్టకి వీరా మీద ఉన్న ప్రేమతో కూడిన పంతం, వీరాకి తన కల నెరవేర్చుకోవాలనే పంతం. కారుని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే తీసుకెళ్లాడు. కారు ఆపగానే విశిష్ట దిగి తన గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంది. వీరా వెళ్ళి డోర్ లాక్ తీసి లోపలికి వెళ్ళాడు. అరగంట దాటినా ఆయన బయటకు రాలేదు. ఈవిడ లోపలికి వెళ్ళలేదు. వీరా టైం చూశాడు. మార్నింగ్ లెవెన్ థర్టీ అయింది. సిద్ధు నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు సీరియస్గా. నేను కాదు చెప్పాల్సింది నువ్వు. విశిష్ట కనిపించిందా? మాట్లాడావా తనతో అని అడిగాడు గబగబా. ఆ నువ్వు చెప్పిన అడ్రస్లోనే ఉంది, తీసుకొచ్చా అన్నాడు వీరా. అవునా, ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి రాలేదు కదా అనేసరికి మా ఇంటికి వచ్చాం కానీ నువ్వు లంచ్ తీసుకొని రా అంటూ కాల్ కట్ చేసి, ఛ జాను ఎందుకు అంతలా భయపడుతుంది, తనకి ఎలా నచ్చ చెప్పాలి అనుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే విశిష్ట లోపలికి వచ్చి బెడ్ మీద పడుకుంది. అన్నట్లు ఫోర్త్ మంత్ వచ్చింది కదా, తన్ని ఇంకా బాగా చూసుకోవాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రూట్స్తో వచ్చాడు.
ఇవి ఎలా వచ్చాయి అనకండి, ఫ్రిడ్జ్ ఉందిగా. విశిష్ట ముందు ప్లేట్స్ పెట్టి తిను ప్లేట్ పెట్టి తిను అన్నాడు సీరియస్గా. విశిష్ట మరోవైపు తిరిగింది. వీర జాను నా సంగతి తెలుసు కదా, మర్యాదగా తిను అంటూ తన వైపు తిప్పాడు. విశిష్ట కూర్చొని విశిష్ట లేచి కూర్చొని వద్దంటే వద్దు అంటూ లేచి వెళ్తుంటే వీర తన చేయి పట్టుకొని లాగి గోడకు లాక్ చేసి జాను అని పిలిచాడు చిన్నగా. వీర అలా పిలిస్తే విశిష్టకి ఎంతో అంటే ఎంతో ఇష్టం. కానీ తన వైపు చూడకుండా కళ్ళు మూసుకుంది.